Welcome to Citizen Force News. Bowling వేసేది ఎంత తోపైనా అస్సలు పట్టించుకోడు. ఎవడైతే నాకేంటి అన్నట్లుగా బ్యాటింగ్ మొదలెట్టిన దగ్గర నుంచి బాదుడే బాదుడు. సిక్సర్లు కొట్టడంలో అతని స్టైలే వేరు. ఇక పుల్ షాట్ అయితే వేరే లెవెల్. ఇదంతా ఎవరి గురించో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండొచ్చు. Hit man Rohit Sharma batting చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఫాస్ట్ స్పిన్ Bowler ఎవరైనా బాల్ ఎలా వచ్చినా బౌండరీ అవతలికి బాది పడేయటమే అన్నట్లుగా ఉండే అతడి బ్యాటింగ్ స్టైల్ అభిమానులకు మంచి కిక్కిస్తుంది. ఇంటర్నేషనల్ క్రికెట్లో అత్యధిక సిక్సర్లు బాదిన ఆటగాడిగా టాప్లో ఉన్న Rohit Sharma అనేక రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. తాజాగా రోహిత్ ఓ ప్రైవేట్ ఈవెంట్లో పాల్గొన్నాడు. ఇందులో అతడికి ఓ ఆసక్తికరమైన ప్రశ్న ఎదురైంది. ఎవరి బౌలింగ్లో సిక్స్లు కొట్టేందుకు ఆసక్తి చూపిస్తారు అని అడిగితే Rohit Sharma ఏం చెప్పాడో తెలుసా? నిజంగా చెబుతున్నా, Bowler ఎవరైనా నేను హిట్టింగ్ ఆడటానికే ఇష్టపడతా. ప్రత్యేకంగా పలానా Bowler అని ఏమీ లేదు. క్రీజ్లో నా మైండ్ సెట్ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. హిట్టింగ్ ఆడేందుకే ఇష్టపడతా. నా ముందు ఎవరున్నారు, ఎవరు బౌలింగ్ చేస్తున్నారు అనేది నేను అస్సలు పట్టించుకోను. ప్రతి మ్యాచ్లో ప్రతి Bowler పైన ఎదురుదాడి చేసేందుకే ప్రయత్నిస్తా అని రోహిత్ రిప్లై ఇచ్చాడు. దీంతో ఆడిటోరియం అంతా చప్పట్లతో మార్మోగిపోయింది. అలాగే మరో ఆసక్తికర ప్రశ్నకు కూడా రోహిత్ సమాధానమిచ్చాడు. Team India డ్రెస్సింగ్ రూమ్ లో మీరు సరదాగా జోకులు వేసుకొని నవ్వుకోవడానికి ఎవరి రూమ్కు వెళ్తారు అని అడిగారు. దీనికి రోహిత్, ఈ విషయంలో ఒకే వ్యక్తి కాదు, నేను అందరితో కలిసిపోతాను, కానీ నవ్వుకునేందుకు మాత్రం Shikhar Dhawan చాలా ఫన్నీగా ఉంటాడు అని చెప్పాడు. దీంతో Rohit Dhawan బాండింగ్ బాగుందని హిట్ మ్యాన్ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. అయితే 2013 నుంచి వన్డే ఫార్మెట్లో కొన్నేళ్ల పాటు Rohit Dhawan ఓపెనింగ్ చేశారు. ఈ జోడీ జట్టుకు అనేక శుభారంభాలు ఇచ్చింది. రోహిత్ ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ కెరీర్లో 499 మ్యాచ్ల్లో 637 సిక్స్లు బాదాడు. టెస్టుల్లో 88, వన్డేల్లో 344, టీ20ల్లో 205 సిక్స్లు ఉన్నాయి. ఇక ఐపీఎల్లో 302 సిక్స్లు ఉన్నాయి. ఇవి కాకుండా దేశవాళీలో గణాంకాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇక అంతర్జాతీయంగా అత్యధిక సిక్స్లు బాదిన ప్లేయర్గా రోహిత్ టాప్లో ఉండగా విండీస్ దిగ్గజం క్రిస్ గేల్ 553 సిక్సర్లతో రెండో స్థానంలో ఉన్నాడు. Rohit Sharma ప్రస్తుతం వన్డేల్లో మాత్రమే ఆడుతున్నాడు. Team India తరపున చివరిసారిగా మార్చిలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో ఆడాడు. అప్పటి నుంచి ఇంటర్నేషనల్ క్రికెట్లో అతడు బరిలోకి దిగలేదు. ఇక అక్టోబర్లో ఆస్ట్రేలియా పర్యటనకు రోహిత్ సిద్ధమవుతున్నాడు. ఈ టూర్లో భారత్ 3 మ్యాచ్ల వన్డే సిరీస్ ఆడనుంది. ఇందులో హిట్ మ్యాన్ బరిలో దిగే ఛాన్స్ ఉంది. అందుకే రోహిత్ ప్రస్తుతం ఫిట్నెస్ పై దృష్టి పెట్టాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Citizen force news ఛానల్ను SUBSCRIBE చేయండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.